తమ్నేల్లో ఇండియా నుంచి పార్సల్ వచ్చిందని చెప్పి రన్వే చూపిస్తున్నానని ఇండియాకు వస్తున్నాను అనుకోబాకండి. ఇండియాకి అయితే రావట్లేదు, ఇండియా నుంచి వచ్చిన పార్సల్ తీసుకునేదానికే వెళ్తున్నాను.
లాస్ట్ టైం అయితే ఫార్టీ డేస్ తీసుకుంది పార్సల్ రావడానికి, బట్ ఈసారి ట్వంటీ ఫైవ్ డేస్ కంటే వచ్చేసింది. సో చాలా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను. పోస్ట్ ఆఫీస్కి అయితే రీచ్ అయిపోయాము. ఇదే ఆ పోస్ట్ ఆఫీసు. పార్సల్ కూడా వచ్చేసింది. సెకండ్ బాక్స్ కూడా వచ్చేసింది. ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరుతాము అనుకునే లోపల అయినా నేను ఈ స్టిక్కర్లు అంతా తీసుకొని నేను డీటెయిల్స్ అన్నీ తీసుకొని నువ్వు అప్పుడే ఎలా ఎత్తుకొని వెళ్తావమ్మా అన్నాడు. తీసుకో తీసుకో తొందరగా తీసుకో, నేను ఓపెన్ చేయాలన్నాను. నేను బాక్స్ ఓపెన్ చేయగానే ఇలా టిక్ టాక్స్, హెయిర్ బ్యాండ్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ టిక్ టాక్స్ దొరుకుతాయి కానీ మనలాగా బ్లాక్ కలర్ అలా దొరకవు, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. బ్రాస్లెట్ స్టోన్స్ చేంజ్ చేసుకోవచ్చు అన్నమాట మనం. ఒక టూ బెల్ట్స్ పంపించింది, సిల్వర్ ఒకటి గోల్డ్ ఒకటి. దేని మీదకైనా సెట్ అవుతాయి కదా రెండు అయితే.
అలా లాక్ ఓపెన్ చేసి స్టోన్ చేంజ్ చేసేసుకోవడమే. చాలా ట్రెండింగ్గా ట్రెడిషనల్ డ్రెస్సెస్ కూడా సెట్ అయ్యేలా ఉంది. డజన్ డజన్ బ్యాంగిల్స్ అయితే వేసుకోవలేదు, ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, చాలా బాగుంది.
జైన్స్ బ్యాంగిల్ సెట్ అంటారు దీన్ని. ఈ జైన్స్ బ్యాంగిల్ సెట్ అయితే మౌతి కోసం పంపించింది మమ్మీ. సోంపు, సాజీరా, మిల్క్ బిక్కీస్, పావు బాజీ మసాలా, చాట్ మసాలా, అలా మోతి మురుకులు అడిగిందని మురుకులు చేసేది అన్నీ, అప్పలాలు అన్నీ పంపించింది మమ్మీ అయితే. హోమ్ మేడ్ మసాలా కూడా ఏదో పంపించింది. సో మనకు అవన్నీ తెలీదు. ఇక్కడైతే మినపప్పు ఏవి దొరకవు, కందిపప్పు, మినపప్పు. సో కందులు దొరుకుతాయి. అవి బిఫోరే నానబెట్టుకొని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అది కడుక్కునే లోపల ఆల్మోస్ట్ చచ్చిపోవచ్చు అనమాట. సో మేమైతే ఇండియా నుంచి తెప్పించుకుంటున్నాం ప్రజెంట్. అంత ట్వంటీ ఫోర్ అవర్స్ నానిందంటే అది టేస్ట్ కూడా ఒక చేంజ్ అయితే వస్తుంది, ఇండియా టేస్ట్ అయితే రాదు. సో మేమైతే ఇప్పుడు ప్రజెంట్ తెప్పించుకుంటున్నాము. ఇలా కొన్ని డ్రెస్సెస్ అయితే తెప్పించుకున్నాను, ఎందుకంటే ఇక్కడ దొరకవు. ఇక్కడ షార్ట్స్ అవి దొరుకుతాయి కానీ ఇక్కడ అన్ని యూజ్డ్ డ్రెస్సెస్ అమ్ముతారు. ఒకవేళ దొరికిన త్రీ థౌసండ్ టీ షర్ట్ మాత్రమే పడుద్ది. నెక్స్ట్ వీడియోలో మోతీ కోసం ఏమేమి పంపించారు అనేది మాత్రం తీసి పెడతాను, మోతీ డ్రెస్సెస్ అన్నీ. ఈ వీడియోలో అయితే మోతీవి ఏం లేవు, నావి హెనీ మాత్రమే ఉన్నాయి. So please like, share and subscribe. Thanks for watching.